కొండ కోనల వాగు వంకల జీవించేటోళ్ళం, అడివమ్మే మా బ్రతుకనుకోని నమ్ముకున్నమయ్యా. ఆదివాసుల ఎండిన డొక్కలు అలమటించిపాయే, పోరాటంలా తూట కొమ్మును జంగు సైరనూదే. Gondwana నా పోరు భూమిలో యుద్ధం జయ్యంగా, Gondwana నా పోరు భూమిలో యుద్ధం జయ్యంగా, ఆ చీకటి బతుకుల దీపం నువ్వే వెలుగు నింపినావా. అమరవీరుడయ్యా ఓ అంబేద్కర నువ్వు, ఆదివాసి మా గూడాలల్లో వెలుగు నింపినావా. తెల్ల చెన్నను విషం తీయగా కడుపు నిండినొల్లం, ఇప్ప పూలను కుడుముగా చేసి దంచి తిన్నమయ్యా. కరేదాలికి నూకలు తీసిన కడుపు చాలదాయే, రాగుల గటకను సల్లల నుంచి తాగి బతుకుడాయే. అమ్మ పొత్తిన పాలు లేవని నువ్వు చూస్తివయ్యా, అమ్మ పొత్తిన పాలు లేవని నువ్వు చూస్తివయ్యా. ఆ ఐదవ షెడ్యూలు అడవి బిడ్డలకు రాసి పెట్టినావా. అమరవీరుడయ్యా ఓ అంబేద్కర నువ్వు, ఆదివాసి మా గూడాలల్లో వెలుగు నింపినావా. సుప్రీంకోర్టులో కండ్లు లేనోళ్లకు కలం చేతికిస్తే ఐదవ షెడ్యూలు ఆగం చేసి నిండా ముంచినారు. ఆదివాసుల ఆకలి పేగుకు కష్టమచ్చనయ్యా, తోడు నీడగా రణం చేయుటకు నువ్వు లేకపాయే. జీవో నెంబరు మూడు నేమ మూడు ముక్కలు చేశారా, జీవో నెంబరు మూడు నేమ మూడు ముక్కలు చేశారా. అంబేద్కరు నీ ఆశయాన్ని మరి గంగల గలిపారా. అమరవీరుడయ్యా ఓ అంబేద్కర నువ్వు, ఆదివాసి మా గూడాలల్లో వెలుగు నింపినావా. మధ్య భారతం మండేలాగా నిప్పు రవ్వ చేస్తాం, గోండు వీరుల నెత్తుటి బొట్టులో పాలు పంచుకుంటాం. విద్యార్థి ఉద్యోగులమంతా కదిలి వస్తున్నాము, విద్యార్థి ఉద్యోగులమంతా కదిలి వస్తున్నాము. గాడివి పోరులో అంతమ విజయం మనది కానున్నది. అమరవీరుడయ్యా ఓ అంబేద్కర నువ్వు, ఆదివాసి మా గూడాలల్లో వెలుగు నింపినావా. అమరవీరుడయ్యా ఓ అంబేద్కర నువ్వు, ఆదివాసి మా గూడాలల్లో వెలుగు నింపినావా.